అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group స్వాగతం. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఫేస్బుక్ లో కూడా మన Budget Mama Group అనే పేరు మీద మనకి పేజ్ అయితే ఉందన్నమాట. సో అది కూడా ఫాలో చేయండి. అదేవిధంగా వాట్సాప్ ద్వారా అప్డేట్స్ కావాలి అనుకుంటే కనుక ప్రతి వీడియో డిస్క్రిప్షన్ లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తున్నామండి. ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి ఫాలో చేస్తే కనుక ప్రతి ప్రాపర్టీ అప్డేట్ మీకు వస్తుందండి. ఓకేనండి. సో ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసేసి పంచాయతీ లేఅవుట్ లో ఉన్నటువంటి తూర్పు ఫేసింగ్ కలిగినటువంటి రెండు వందల ఐదు గజాల సైటు మనకి అమ్మకానికి ఉందండి. ఇది మరెక్కడో కాదండి, Eluru Eluru కి కొత్త బస్ స్టాండ్కి దగ్గరలో ఆ మనకి ఎన్టీఆర్ కాలనీకి అదేవిధంగా గ్రీన్ సిటీకి, కేకేరాజు గ్రీన్ సిటీకి అదేవిధంగా ఎన్టీఆర్ కాలనీకి మధ్యలో ఉన్నటువంటి ప్లేస్ లో మనకి సైట్ అయితే ఉండడం జరిగిందనమాట. ఇది ఎక్కడ వస్తుందంటే కరెక్ట్ గా మన మినీ బైపాస్ కాలువ ఏదైతే ఉందో ఆ కాలువకి ఆనుకొని యువతల సైడు మనకి ఉన్నటువంటి పంచాయతీ లేఅవుట్లో ఈ సైడ్ ఉండడం జరిగిందనమాట. ముప్పై ఏడు ఇంటూ యాభై కొలతలతో సుమారుగా రెండు వందల ఐదు గజాల తూర్పు ఫేసింగ్ సైట్ అండి ఇది. ఈ సైటు మరి పంచాయతీ లేఅవుట్ లో ఉంది. మరి రోడ్డు కూడా ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. మరి బ్రహ్మాండంగా ఆ బ్రహ్మాండమైనటువంటి కొలతలు మీరు చూసుకోవచ్చు. ఓకేనండి. పక్కనే పొలం ఉందండి. పొలం చూసుకుంటే ఎకరం సుమారుగా కోటి డెబ్బై లక్షల దాకా చెప్తా ఉన్నారండి. మరి అది అప్రూవ్డ్ కాదు, ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్ అనమాట. ఆ పక్కన పంచాయతీ లేఅవుట్ ఉంది, మరి పదిహేను వేలు దాకా చెప్తా ఉన్నారు. ఆ పక్కన డిటిసిపి లేఅవుట్ ఉంది, మరి పది ఇరవై వేలు దాకా చెప్తా ఉన్నారండి. పదహారు నుంచి ఇరవై రెండు వేలు దాకా చెప్తా ఉన్నారు కేకేరాజు గ్రీన్ సిటీలో. మరి వీటన్నిటి మధ్యలో ఉన్నటువంటి ఈ సైటు పంచాయతీ లేఅవుట్ లో మనకు ఉందండి. ఇదైతే ప్రజెంట్ పద్నాలుగు వేలు చెప్తున్నారండి. మాట్లాడుకుంటే కొంత అమౌంట్ అయితే తగ్గే అవకాశం ఉంది. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీకు కనిపించే బిల్డింగ్స్ అన్ని కూడా మినీ బైపాస్ పక్కనేనండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ సంబంధించి మీకు కావాలనుకుంటే, డీటెయిల్స్ కావాలనుకుంటే ఒకసారి నాకు కాల్ చేయండి. మీకు అందుబాటులోకి వచ్చి ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని అందిస్తానండి. ఓకే.
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరికొంతమంది ఇంటికల నెరవేర్చే విధంగా ఈ ప్రాపర్టీ వీడియోస్ అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.